Hi hello friends, welcome back to my channel. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసరికి ఈరోజు వ్లాగ్ వచ్చేసి children's day special vlog అనమాట. ఈరోజు పిల్లలు అయితే నేను ఈ విధంగా అయితే రెడీ చేశాను సింపుల్గా. వాళ్ళ స్కూల్లో ప్రోగ్రామ్ అయితే ఉందన్నమాట, childran's day programme. అందుకోసమని ఈ విధంగా రెడీ చేశాను. ఇద్దరు కలిసి అయితే స్కూల్కి అయితే బయలుదేరారు. చూశారు కదా, స్కూల్లో childran's day స్పెషల్గా ప్రోగ్రామ్ అయితే సెలబ్రేట్ చేస్తున్నారండి. అందుకోసం అయితే పిల్లల్ని రెడీ చేశాను. ఇక్కడ వచ్చేసరికి నేను లంచ్ టైంలో వెళ్ళేసరికి పిల్లల్ని అయితే ప్రోగ్రామ్ అయితే గ్రాండ్గా జరుగుతుందండి. చూసారు కదా, ఈ విధంగా అయితే ప్రోగ్రామ్ సెలబ్రేట్ చేశారు స్కూల్లో. అన్ని క్లాసుల వైజ్గా కూడా ఒక్కొక్క క్లాస్ వైజ్గా పిలిచి పిల్లల్ని అయితే వాళ్ళు వేసుకున్న డ్రెస్సింగ్ని బట్టి వాళ్ళను డ్యాన్స్ అయితే చేయించుతున్నారు. డ్యాన్స్ అలాగే వాళ్ళకి పోజులు పెట్టి చూపిస్తున్నారు అనమాట. ఫొటోస్ అయితే తీస్తున్నారు. చూసారు కదా, పిల్లలు అయితే చాలా చక్కగా రెడీ అయ్యారు. ఇక్కడ వచ్చేసరికి మా బాబు ఉన్నాడనమాట. ఇక్కడ చూడండి ఈ వీడియోలో చూసారు కదా. నేను ఆఫ్టర్నూన్ లంచ్కి వెళ్ళేసరికి ప్రోగ్రామ్ అయితే రన్నింగ్ అవుతుంది. అప్పటికే పాపది కూడా అయిపోయినట్టుందండి. స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ అయిపోయింది పాపది కూడా. ఇక్కడికి వచ్చేసరికి పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. చూసారు కదా. అలాగే నర్సరీ నుండి ఫిఫ్త్ వరకు మాత్రం మధ్యాహ్నం వరకు చేశారండి, ఆఫ్టర్నూన్ వరకు. తర్వాత ఆఫ్టర్ లంచ్ తర్వాత 6th to 10th dancing ప్రోగ్రాంలు అయితే పెట్టారంట. నేను మాత్రం లంచ్ టైం వరకే ఉండి పిల్లలకి ఈ ప్రోగ్రామ్ అయిన తర్వాత లంచ్ తినిపించి వచ్చేసాను. అందుకే ఫుల్ వీడియో అయితే ఉండదు, ఓన్లీ ఫిఫ్త్ క్లాస్ వరకే ఉంటుందన్నమాట. చూసారు కదా, వీడేమో బాబు. ఈ విధంగా అయితే గ్రాండ్గా అయితే సెలబ్రేట్ చేశారు. ఒకసారి వీడియో మొత్తం చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, అసలు పాపది కూడా వీడియో తీద్దామని చాలా ఉండే అండి. పాప స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ చూద్దామని అలాగే వీడియో తీద్దామని చాలా ఉండే. నేను లంచ్ తీసుకొని వెళ్ళేసరికి వాళ్ళ పర్ఫార్మెన్స్ అయితే కంప్లీట్ అయ్యిందండి. పిల్లలు ఎల్కేజీ యూకేజీ వాళ్ళు, నర్సరీ వాళ్ళు ముందు వాళ్ళకే ప్రోగ్రామ్ అయితే వాళ్ళతోనే స్టార్ట్ చేపిస్తారు కదా ఎప్పుడైనా కూడా. ఎందుకంటే వాళ్ళు వేసుకున్న గెటప్స్ వాళ్ళు అంతసేపు ఉంచుకోరు కదండి. అందుకోసమే వాళ్ళనైతే ముందే స్టార్ట్ చేసేసారనమాట. నేను వెళ్ళేసరికి అయితే వాళ్ళందరిది కంప్లీట్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసేయండి.
కృష్ణ ముకుంద కన్నే కిష్కింద కళతో నా మనసు లాగేసిందా. మృదువదనా పతినై పరిపాలించనా. చలో హతులను దువ్వేస్తానే, బుగ్గలను కొరికేస్తానే, అంతగా నచ్చావమ్ము అనసూయమ్మ.
ఈ పేటకు నేనే మేస్తిరే, నిరుపేదల పాలిటి పెన్నిధి. ఈ పేటకు నేనే
గాజువాక పిల్ల, నీ గాజులోన కాదా, నీ చెయ్యి చాపలేదా? నీ చెయ్యి చాపలేదా? నా గాజులోగలేదా? గాజువాకే పిల్ల మాది, గాజులోటమే పిల్ల మేము. గాజువాకే పిల్ల మాది, గాజులోటమే పిల్ల మేము.
సబ్బవరం పిల్ల మే సబ్బులోళ్ళం కాదా? సబ్బవరం పిల్ల మే సబ్బులోళ్ళం కాదా? సబ్బవరం పిల్ల మే సబ్బులోళ్ళం కాదా? నీ వీపు చూపలేదా? నీ వీపు చూపలేదా? మా సబ్బు రుద్దలేదా? సబ్బవరమే పిల్ల మాది, సబ్బులోళ్ళమే పిల్ల మేము. సబ్బవరమే పిల్ల మాది, సబ్బులోళ్ళమే పిల్ల మేము.